రాజధాని అమరావతిలోని కొలనుకొండలో హరే కృష్ణ గోకుల క్షేత్రాన్ని ఏపీ CM Chandrababu సందర్శించి పూజలు చేశారు. గర్భాలయంలో నిర్వహించిన అనంత శేష స్థాపన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
సింహాయ మంగళం మంగళం చక్రరాజాయ మహనీయ గుణాత్మనే పద్మనాభకరాంభోజ పరిష్కారాయ మంగళం.
వెంకటేశ్వర ఆలయ నిర్మాణంలో భాగంగా ఇక్కడ అనంత శేష స్థాపన చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబుకు ఆలయ నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో మాజీ సీజేఐ జస్టిస్ ఎన్వి రమణ కూడా పాల్గొన్నారు.
ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణభక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్.
అక్షయ పాత్ర అంతర్జాతీయ అధ్యక్షుడు మధు పండిట్ దాస్, మంత్రులు నారాయణ, సవిత, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం ఆదిశేషాయ విద్మహే విష్ణుతల్పాయ ధీమహి తన్నో అనంత ప్రచోదయాత్. అనంత శయన గోవింద గోవింద.
గారు అనంత శేషుణ్ణి,
పేదరిక నిర్మూలన నినాదమే తన లక్ష్యమన్నారు ఏపీ CM Chandrababu Naidu.
స్వర్ణమయము అనంతశేషును అనంతశేష స్థాపన.
ప్రభుత్వంతో పాటు ఇలాంటి స్వచ్ఛంద సంస్థల సహాయంతో రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో నడిపిస్తామన్నారు.
మరి ఆ పైన రెండో రెండవ మూడవ వంతున్నటువంటి పూలతో అభిషేకించి ఆ స్థలాన్ని.
సమాజానికి ఇంకా ఏదో చేయాలనే ఉద్దేశంతోనే తిరుమల వెంకటేశ్వర స్వామి తనను కాపాడారన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు.
నమ్మిన దేవుడు, నమ్ముతున్న దేవుడు, నేను ప్రార్థించే దేవుడు వెంకటేశ్వర స్వామి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నాకు ప్రాణ భిక్ష పెట్టింది కూడా వెంకటేశ్వర స్వామి. అదొక మిస్టరీ కూడా. రెండు వేల మూడులో నా మీద ఇరవై మూడు క్లేమోరు మైన్స్ని బ్లాస్ట్ చేస్తే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నాకు ప్రాణభిక్ష పెట్టాడు. ఏదో చెయ్యాలని ఆ రోజు నన్ను కాపాడాడు. Zero poverty nation, zero poverty state, zero poverty village మనందరి బాధ్యత కావాలి.